ఇదేం జీరో అవర్, బాధ్యత ఉండక్కర్లే అంటూ అసెంబ్లీ వేదికగా మంత్రులు అధికారులను ప్రశ్నించారు కూటమి సభ్యులు. మా ప్రశ్నలు మా సమస్యలకి సమాధానమేది? మేం మాట్లాడేది అసలు వింటున్నారా లేదా? వింటే స్పందన ఎందుకు రావడం లేదు అంటూ కొంతమంది సభ్యులు అసంతృప్తిని వెళ్లగక్కారు. అసెంబ్లీ అంటే ప్రజాస్వామ్యంలో దేవాలయం లాంటిది. అసెంబ్లీలో ప్రతి నిమిషం ఎంతో విలువైనది. సభ్యులంతా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సుంటుంది. కానీ ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఒక్కటి తక్కువైందంటూ అధికారపక్షం సభ్యులే చెప్తున్నారు. జీరో అవర్కి అంత ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా కనిపించడం లేదు అన్నారు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. మంత్రుల నుంచి సంబంధిత సభ్యులకి సమాధానం రావడం లేదన్నారు.
జీరో అవర్కి ప్రభుత్వం ప్రాధాన్యత కల్పించిన పరిస్థితి అధ్యక్ష. జీరో అవర్లో మెన్షన్ చేసిన అంశాలని ఎవరు సభ్యుడికి లెటర్ కూడా రావట్లేదు అధ్యక్ష. ఊరినే మాట్లాడుతుంది తప్ప, పేర్లు ఇవ్వటం తప్ప, మా పేరు ఇచ్చారు వాళ్ళు మాకు మైక్ రాలేదని బాధపడుతుంది తప్ప ఆ సమస్యని పరిష్కారమైన లేదు లేదు ఇది ఫ్యాక్ట్ అధ్యక్ష. జీరో అవర్ అంటే ప్రజా ప్రాముఖ్యత కలిగిన అత్యవసర విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం, బట్ సభ్యులకి ఎవరికి రిప్లై రావడం బాధాకరం అధ్యక్ష.
జీరో అవర్కు తగిన ప్రాధాన్యం ఇవ్వాలన్నారు ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు.
అలాగే అది పంతొమ్మిది వందల అరవై రెండులో పార్లమెంట్లో స్పీకర్ హుక్మన్ సింగ్ అని ప్రవేశపెట్టాడు. అలాంటి జీరో అవర్కి ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని మీకు గుర్తు చేస్తూ మీరు డైరెక్షన్ ఇవ్వాల్సిందిగా కూడా కోరుతున్నాను అధ్యక్ష. అప్పుడు కనీసం సభ్యులకి రిప్లై వస్తే మేము ఏం చేసాం, మేము ఏం చేయాలో తెలిసిన పరి తెలియని పరిస్థితి అధ్యక్ష.
గన్నవరం ఎమ్మెల్యే వ్యాఖ్యలని మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సమర్థించారు. తన నియోజకవర్గ పనులు, సమస్యల గురించి గత సమావేశాల్లో ప్రస్తావించినా ఇంతవరకు సమాధానం రాలేదన్నారు.
అధ్యక్ష, ముఖ్యంగా గత సమావేశాలు అంటే సుమారు ఆరు నెలలు పూర్తయినాయి అధ్యక్ష. ఇదే ప్రశ్నని జీరో అవర్లో అడగడం జరిగింది. గౌరవ గన్నవరం మన గౌరవ విప్ గారు శ్రీ యార్లగడ్డ వెంకటరావు గారు అడిగినట్లుగానే ఈ క్షణం వరకు ఎక్కడి నుంచి కూడా సమాధానం లేదు. అంతేకాకుండా మరి మన ఈ ఈ యొక్క సమావేశాల్లో ఈ జీరో అవర్లు ప్రస్తావించిన దాన్ని నిన్న ఒక్కరోజు తప్ప నోట్ చేసుకున్నామని చెప్పి కూడా ఏ ఏ గౌరవ మంత్రి వాళ్ళు కూడా చెప్పట్లేదని చెప్పి మీ ద్వారా సభ దృష్టి తీసుకొస్తాను అధ్యక్ష.
క్వశ్చన్ అవర్లో మంత్రులు సమాధానాలిస్తున్నారు కానీ ఏ ప్రశ్నకు సమాధానం అనేది ప్రజలకి అర్థం కావడం లేదు అన్నారు. దీనికోసం టెక్నాలజీ వినియోగించాలన్నారు ఎమ్మెల్యే యార్లగడ్డ.
మనం మాట్లాడేది సభలో మాట్లాడేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి అర్థమయ్యే పరిస్థితే లేదు అధ్యక్ష. అంటే అవును కాదు అనడం వల్ల వాళ్ళ క్వశ్చన్ ఏంటో అట్లీస్ట్ మీరు స్క్రోలింగ్ అంటే ముందు చెప్పలేము కాబట్టి స్క్రోలింగ్ అని వేసే పరి అవకాశాన్ని పరిశీలించాల్సింది కోరుతూ.
ప్రశ్నలు అడిగే విషయంలో సభ్యులకి స్పీకర్ కొన్ని సూచనలు చేశారు. లిస్టులో లేని ప్రశ్నలు అడిగితే మంత్రులు సమాధానం చెప్పలేరు కాబట్టి సభ్యులు అర్థం చేసుకోవాల్సిందిగా స్పీకర్ విజ్ఞప్తి చేశారు.
సంబంధిత ప్రశ్నకు అనుబంధంగా అడిగితే ప్రిపేర్ అవుతారు. మీరు సడన్గా ఎక్కడెక్కడి నుంచో ఏదో తీసుకొస్తే ఇమ్మీడియట్గా సమాధానం చెప్పడానికి మంత్రి గారికి కొంచెం ఇబ్బంది ఉండే అవకాశం ఉంది కాబట్టి సభ్యులు ఇది గమనించాలి.
మొత్తంగా అసెంబ్లీలో మంత్రులు, అధికారులు మారాలి అంటున్నారు కొందరు సభ్యులు. అటు అధికారులు ఇటు ఎమ్మెల్యేలని ఉరుకులు పరుగులు పెట్టించే చంద్రబాబు వారికి కొన్ని సూచనలు చేశారు. డియర్ ఎమ్మెల్యేస్, జర భద్రమంటూ ఆరోగ్యం విషయంలో సలహాలిచ్చారు. చంద్రబాబు మాటల్ని చాలా ఆసక్తిగా ఆలకించారు కూటమి ఎమ్మెల్యేలు.
అసెంబ్లీలో చంద్రబాబు మాస్టార్లా మారిపోయారు. ఎమ్మెల్యేల ప్రవర్తన, ఆరోగ్యంపై క్లాసులు చెప్పారు. ఆరోగ్యంతో పాటు బాధ్యతలపై పాఠాలు చెప్పారు. టెక్నాలజీలపైన అవగాహన కల్పించారు. ఎన్నో అంచనాలతో ప్రజలు గెలిపించారు. వారి ఆశలకు అనుగుణంగా పనిచేయాలని ఎమ్మెల్యేలకు సూచించారు. ఎమ్మెల్యేలు అవినీతి, అక్రమాలు చేస్తే సహించబోనంటూ వార్నింగ్ ఇచ్చారు. రైతు సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. నెలకు ఒకరోజైనా ఎమ్మెల్యేలు పొలం బాట పట్టాలన్నారు సీఎం చంద్రబాబు.
అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యే నెలకొక్క రోజున పొలం దగ్గరికి వెళ్ళి రైతాంగంతో మాట్లాడే పరిస్థితి మీరు రావాలి. Out reach programme take up చేయాలి.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఇదే విషయాన్ని మరోసారి తనదైన స్టైల్లో చెప్పారు సీఎం చంద్రబాబు. ఎమ్మెల్యేలు కూడా తమ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలన్నారు.
మీరు ఫిజికల్గా కనపడుస్తున్నారు, కొంతమంది ఫిజికల్గా కనపడడం లేదు, లోపల ఉన్నాయి అంటే ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్.
ఆహారం, ఆహార్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యేలకు సూచించారు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, న్యూట్రిషియస్ ఫుడ్ మితంగా తినండి, ఎక్కువ రోజులు ఆనందంగా ఉండండి. కానీ నలభై ఏళ్లలో నూట ఇరవై రెండు నూట ఇరవై సంవత్సరాలు తినవలసిన ఫుడ్ తినేస్తున్నాం. అది మీకు కూడా వర్తిస్తుంది దేశ.
మోదీతో పాటు తాను కూడా ఒక్కరోజైనా సెలవు తీసుకోకుండా పనిచేస్తున్నామన్నారు. ఎమ్మెల్యేలు కూడా ఇలాగే పనిచేయాలన్నారు.
ఈరోజు ప్రధానమంత్రి గారిని చూస్తున్నారు, ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు, నాకంటే ఆరు నెలలు చిన్న. ఎవ్రీడే బ్రహ్మాండంగా ఫిజికల్గా ఫిట్గా బ్రహ్మాండంగా చేస్తున్నారంటే ఇంతవరకు ఎక్కడ ఒక రోజు కూడా లీవ్ కూడా తీసుకోలేదు. నేను కూడా ఎప్పుడు లీవ్ తీసుకోలేదు. ఇంకా మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను ఎప్పుడో ఒకటి అంటాను, food as a medicine, kitchen as a pharmacy.
ఎవరూ హార్డ్ వర్క్ చేయొద్దు, స్మార్ట్ వర్క్ మీద అంతా దృష్టి పెట్టాలన్నారు సీఎం చంద్రబాబు.
ఎవరిని బాధ పెట్టడం లేదు, మిమ్మల్ని కూడా బాధ పెట్టడం లేదు. మీరు పాత రోజులు వదిలిపెట్టండి. Don't work hard, work smart.
పదవులే కాదు, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలపైనే ఉందన్నట్టుగా సభ్యులకు బోధించారు సీఎం చంద్రబాబు.